ఫస్ట్ అయితే ఇమ్మాన్యుయల్ రీతుని నామినేట్ చేసేసాడు. రీతుని నామినేట్ చేసిన పాయింట్ ఏంటి అంటే తను చేసిన ప్రతి గేమ్ కన్ఫ్యూజన్గా ఉంది అని. నిజమే కదా, లాస్ట్ ఎపిసోడ్లో మనం చూసిన గేమ్ ఏదైతే ఉందో ఆ బాల్స్ గేమ్ తనకి నచ్చినట్టుగా ఆడి ఇష్టం వచ్చినట్టుగా ఏం పడితే అది, రూల్ లేదు, రెగ్యులేషన్ లేదు, తనకి ఎలా అనిపిస్తే అలా రూల్స్ పెట్టేసి మరీ ఆడిందంటే అక్కడ only Demon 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 అనుకుంటూ డెమాన్ ఏం అడగలేదు తనకి ఫేవర్ చేయమని. ప్రతిసారి ఈమె తనకి ఏదో డెమాన్కి ఫేవర్ చేయాలనుకుని తనకు నచ్చినట్టు ఆడేసి అక్కడ డెమాన్ కూడా బ్యాడ్ అవుతున్నాడు. ఎందుకంటే డెమాన్కి ఆ సత్తా ఉంది, ఆడి గెలుచుకునే సత్తా ఉన్నప్పుడు రీతు ఎందుకు తొండి గేమ్ ఆడి మరీ సపోర్ట్ చేయాలి? నాకు అనిపించింది తొండి ఆడి డెమాన్కి సపోర్ట్ చేసి వీకెండ్లో మళ్ళీ తను బ్లేమ్ అయిపోయి డెమాన్ని బ్లేమ్ చేసి ఆ ప్రేక్షకుల దృష్టిలో డెమాన్ ఏదో ఆడలేకపోతున్నాడుగా, ఆడలేని వాళ్ళకి కదా మనం సపోర్ట్ చేయాలి, ఆడగలిగే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేయాలి, వాళ్ళని వాళ్ళు వదిలేయాలి, ఇండివిజువాలిటీని ఇవ్వాలి. The day one నుంచి కూడా నేను చాలామంది చెప్పుకొస్తున్నది ఇదే, రీతు వల్ల డెమాన్ గేమ్ కొంచెం వెనక్కి పుల్ అవుతుంది అని. నిజంగానే రీతు ఉంటుంటేనే అంత బాగా ఆడిన అబ్బాయి ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ లేదా ఇలాంటి బ్యాక్ పుల్లింగ్స్ లేకపోతే ఇలాంటి రూమర్స్ లేకపోయి ఉంటే అబ్బాయి ఇంకా బాగా ఆడేవాడు అనేది నా ఇంటెన్షన్. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.